Down down C M Jaganmohan Reddy, down down C M Jaganmohan Reddy, down down C M Jaganmohan Reddy, down down C M Jaganmohan Reddy. ఉద్యోగాల ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముతున్న జగన్మోహన్ రెడ్డి.
ఏపీలో ఉద్యోగాల అమ్మకానికి రావాలి రావాలి.
రావాలమ్మా, రావాలి, ప్రభుత్వ ఉద్యోగాలు కొనుక్కొని వెళ్ళాలి. రావాలమ్మా, రావాలి, ప్రభుత్వ ఉద్యోగాలు కొనుక్కొని వెళ్ళాలి.
రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే హైకోర్టు తీర్పు ఇచ్చిందో అది మరి చెంప పెట్టు లాంటిది. మరి ఎందుకంటే మరి హైకోర్టు చెప్పుతో కొట్టినట్టు చెప్పింది. ఈ రాష్ట్రంలో గతంలో జరిగినటువంటి ఏవైతే నియమించబడినటువంటి గ్రూప్ వన్ టూ పోస్టుల్లో ఉద్యోగాలు పొందినటువంటి అక్రమార్కులు ఉన్నారో వారు మరి మనం చూసుకుంటే రెండు వేల ఇరవై డిసెంబర్లో మరి ఎగ్జామ్ రాయడం జరిగింది. ఆ తర్వాత మరి మామూలుగా న్యాచురల్ పద్ధతిలో పబ్లిక్ ఏదైతే చేయాల్సిందో మూల్యాంకనం చేయకుండా ఓఎంఆర్ షీట్లు మార్చి డిజిటలైజేషన్ ద్వారా మేము మూల్యాంకనం చేస్తున్నామని చెప్పి మరి సమాజాన్ని మోసం చేసి ఎవరైతే టాలెంటెడ్ ఉన్నారో బాగా చదువుకొని ఉద్యోగాలు పొందడానికి కోచింగ్లు తీసుకొని పాపం పేదవారైనటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ సమాజానికి చెందినటువంటి విద్యార్థులు మరి భారీ ఎత్తున వాళ్ళు కోచింగ్లు తీసుకొని మరి అప్పులు చేసి మరి ఉద్యోగాలకి ప్రయత్నం చేసినా కూడా డబ్బున్నటువంటి వ్యక్తులు కొద్దిమంది మరి ఈ యొక్క ఓఎంఆర్ షీట్ని మార్చి వైఎస్ఆర్ ప్రభుత్వంలోని మంత్రులు ముఖ్యమంత్రితో సహా ఈ స్కామ్ లో ఉన్నారని చెప్పి తెలిసింది. ఓఎంఆర్ షీట్లు మార్చడం ద్వారా మరి రెండున్నర కోట్లకి డిప్యూటీ కలెక్టర్ మరి కోటిన్నరకి డిఎస్పీ ఉద్యోగాలను నమ్ముకున్న ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం సిగ్గుచేటు. దీనికి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తగు విధంగా సమాధానం చెప్పే అవసరం ఉంది. నిరుద్యోగులందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని మీద ఉమ్మేస్తున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో ఓటమి దశగా నిరుద్యోగులు విద్యార్థులు బుద్ధి చెప్తారని చెప్పి ఈ రోజు గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద మరి జిల్లా తెలుగు యువత విద్యార్థి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిరసన ద్వారా మేము ఈ యొక్క ప్రభుత్వాన్ని వెంటనే బర్తరఫ్ చేసి మరి ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో అధికారులందరినీ అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
సిగ్గు సిగ్గు వైకాపా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకోవటం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
సంతలో ఉద్యోగాలు అమ్మటం సిగ్గు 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 వైకాపా ప్రభుత్వం ఉద్యోగాలు అమ్ముకోవటం సిగ్గు సిగ్గు వైకాపా ప్రభుత్వం ఉద్యోగాలు అమ్ముకోవటం సిగ్గు సిగ్గు వైకాపా ప్రభుత్వం ఉద్యోగాలు అమ్ముకోవటం సిగ్గు సిగ్గు వైకాపా ప్రభుత్వం ఉద్యోగాలు అమ్ముకోవటం.
నడు నడు అమ్మా, తొందర నడు.
సిగ్గు సిగ్గు వైకాపా ప్రభుత్వం ఉద్యోగాలు అమ్ముకోవటం సిగ్గు సిగ్గు ఏపీపీఎస్సీలో ఉద్యోగాలు అమ్ముకోవటం సిగ్గు సిగ్గు. వైకాపా గ్రూప్ అంటూ నియామకాలపై సిఐడి విచారణ వెంటనే రావాలండి. అయిపోతున్నాయి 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 అమ్ముతున్నాం అమ్ముతున్నాం రావాలి రావాలి అయిపోతున్నాయి అయిపోతున్నాయి అమ్మేస్తున్నాం అమ్మేస్తున్నాం. సిగ్గు సిగ్గు ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకోవటం సిగ్గు సిగ్గు ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకోవటం సిగ్గు సిగ్గు ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకోవటం. ఏపీపీఎస్సీల అక్రమాలు వెంటనే, ఏపీపీఎస్సీల అక్రమాలు వెంటనే. సిగ్గు సిగ్గు ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకోవటం. ఉద్యోగాలండి ఉద్యోగాలు, ఉద్యోగాలండి ఉద్యోగాలు. సిగ్గు సిగ్గు ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకోవటం. రావాలండి రావాలి, రావాలండి రావాలి, రావాలండి రావాలి, రావాలండి రావాలి. సిగ్గు సిగ్గు ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకోవటం. సిగ్గు సిగ్గు ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకోవటం. ఆదర్శ్ ఆదర్శ్ ప్రభుత్వ ఉద్యోగాలు, ఉద్యోగాలు, ఉద్యోగాలు. జాయింట్ కలెక్టర్ అయితే రెండున్నర కోట్లు మాత్రమే, డిఎస్పీ కోటిన్నర మాత్రమే. ఉద్యోగాలు ఉద్యోగాలు. ఆలోచించిన ఆశాభంగం త్వరపడండి త్వరపడండి. ఉద్యోగాలు ఉద్యోగాలు. కోటి కోటిన్నర రెండున్నర కోట్లు మాత్రమే. కోటి కోటిన్నర రెండున్నర కోట్లు మాత్రమే. ఉద్యోగాలు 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 ఉద్యోగాలు. జాయింట్ కలెక్టర్ ఉద్యోగం అయితే రెండున్నర కోట్లు. రండి రండి త్వరపడండి, రండి బాబు రండి త్వరపడండి. గ్రూప్ వన్ టూ ఉద్యోగాల అమ్మకానికి ఏపీలో రండి రండి. గ్రూప్ వన్ టూ ఉద్యోగాల అమ్మకాలు ఏపీలో రండి రండి త్వరపడండి. రావాలి రావాలి రావాలి. ఉద్యోగాలు ఉద్యోగాలు.
ఏపీలో ఉద్యోగాల అమ్మకానికి రావాలి రావాలి. ఏపీలో ఉద్యోగాల అమ్మకానికి రావాలి రావాలండి రావాలి రావాలండి రావాలి. అయిపోతున్నాయి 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 అయిపోతున్నాయి.
రెండు వేల ఇరవై ఒకటిలో ఇస్తామన్న పోస్టింగ్ ఇంతవరకు ఇవ్వలేని జగన్మోహన్ రెడ్డి, ప్రభుత్వ ఉద్యోగాలు బేరం పెడుతున్న జగన్మోహన్ రెడ్డి, ప్రభుత్వ ఉద్యోగాలను బేరం పెడుతున్న జగన్మోహన్ రెడ్డి, చౌక ధరలకే ఉద్యోగాలను బేరం పెడుతున్న.
సిగ్గు సిగ్గు ఉద్యోగాలండి ఉద్యోగాలు అయిపోతున్నాయి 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 రావాలి. హోల్సేల్ ధరలకే ప్రభుత్వ ఉద్యోగాలు, గ్రూప్ వన్ పోస్టు చౌకదారులు మాత్రమే, గ్రూప్ వన్ పోస్టు చౌకదారులకు మాత్రమే, గ్రూప్ వన్ పోస్టు చౌకదారులకు మాత్రమే. సిగ్గు సిగ్గు ప్రభుత్వ ఉద్యోగాలు అమ్ముకోవటం, సిగ్గు సిగ్గు గ్రూప్ వన్ టూ ఉద్యోగాలు అమ్ముకోవటం, సిగ్గు సిగ్గు గ్రూప్ వన్ టూ ఉద్యోగాలు అమ్ముకోవటం, సిగ్గు సిగ్గు గ్రూప్ వన్ టూ ఉద్యోగాలు అమ్ముకోవటం. రావాలి రావాలి
చవక చవక ఏపీ ప్రభుత్వ ఉద్యోగాలు, చవక చవక ఏ
చౌక రావాలి రావాలి. అందరూ అందరూ కొద్దిగా వెనక్కి రండి, కొద్దిగా వెనక్కి బ్యాక్. అబ్బాయి కలెక్టర్ ఆఫీస్ కనబడుతుందా? నూట అరవై తొమ్మిది గ్రూప్ వన్ టూ ఉద్యోగాలు చెల్లవని చెప్పి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇది వైకాపా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డికి ఒక చెంప పెట్టని మనం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ వన్ టూ నోటిఫికేషన్ పడితే దానికి సంబంధించిన ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ ఏమో పంతొమ్మిదిలో, మెయిన్స్ ఎగ్జామ్స్ ఏమో ఇరవైలో పెట్టి డిజిటల్ మూల్యాంకనం చేయకూడదని ఉన్న మాన్యువల్ పద్ధతిలో చేయాలని తెలిసిన ఈ ప్రభుత్వం తన అధికార దురహంకారంతో ఈరోజు చూసుకుంటా ఉంటే ప్రధానంగా ఏపీపీఎస్సీ ద్వారా ఓఎంఆర్ షీట్లు గౌతమ్ సవాంగ్ గారు ఎప్పుడైతే డీజీపీగా అయిపోయిన తర్వాత ఏపీపీఎస్సీ చైర్మన్ అయ్యారో, అంతకుముందున్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారు అక్రమాలకు పాల్పడి నలభై తొమ్మిది వేల ఓఎంఆర్ షీట్లు మార్చేసి ఈరోజు లక్షలాది మంది నిరుద్యోగులు పొట్టగొట్టారు. నూట అరవై తొమ్మిది గ్రూప్ వన్ టూ పోస్టులను సంతలో పశువులను అమ్మేట అమ్మేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నత విద్యకి ప్రాధాన్యం లేకుండా, చదువుకున్న వారి విలువ గుర్తింపు లేకుండా చేసిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఈరోజు గౌరవ హైకోర్టు కూడా తీర్పిచ్చి ఆ నూట అరవై తొమ్మిది పోస్టులు చెల్లవందంటే గతంలో ఏ విధంగా అవినీతి చేశారు వీళ్ళు చూసుకుంటా ఉంటే జాయింట్ కలెక్టర్ ఉద్యోగాన్ని రెండున్నర కోట్లకు, అలాగే డిఎస్పీ ఉద్యోగాన్ని కోటిన్నరకు, ముప్పై మూడు జాయింట్ కలెక్టర్ ఉద్యోగాలు, ఇరవై తొమ్మిది డిఎస్పీ ఉద్యోగాలను సంతలో పశువుల మాదిరిగా అమ్మేసిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. వెంటనే చిత్తశుద్ధి ఉంటే ఈ జరి జగన్ ప్రభుత్వ టైంలో జరిగిన గ్రూప్ వన్ టూ నోటిఫికేషన్లు, పోస్టుల భర్తీ పైన సిబిఐ విచారణ జరపాలా. ఆ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని అలాగే గౌతమ్ సవాంగ్ గారిని వెంటనే కస్టడీలో తీసుకుని విచారించాలా, వాళ్ళు పదవుల నుంచి తప్పుకోవాలా. అలాగే ఏపీపీఎస్సీని వైఎస్ఆర్సీపీ పిఎస్సీగా మార్చేసి సలాం బాబు ఎవరండి, నాలాంటి విద్యార్థి యువజన నాయకుడు తిరుపతిలో సలాం బాబు, సోనీ వుడ్డు, నిమ్మకాయల సుధీర్ రెడ్డి వీళ్ళందరూ ఎవరు? ఏపీపీఎస్సీని వైఎస్ఆర్సీపీగా మార్చి అవినీతికి అడ్డాగా మార్చిన వ్యక్తులు. వీళ్ళని వెంటనే బర్తరఫ్ చేయాలా, వీళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగు యువత డిమాండ్ చేస్తూ ఈ రోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట వినూత్న రీతిలో ఈ విధంగా తట్టలు తట్టల్లో హాట్ కేకుల్లో ఏపీలో ఉద్యోగాలు ఉన్నాయి, కొనుక్కోండి బాబు కొనుక్కోండి అంటూ ఈ విధంగా ఉద్యోగాల అమ్మకానికి పెట్టి మా నిరసన తెలియజేస్తా ఉన్నాం. వెంటనే గనక జగన్మోహన్ రెడ్డి నైతిక బాధ్యత వహిస్తూ క్షమాపణ చెప్పకపోతే ఏపీ నిరుద్యోగ యువత విద్యార్థి లోకం రానున్న ఎన్నికల్లో ఏ బటన్ నొక్కుతున్నాడో తాడేపల్లి నుంచి అదే బటన్ మా చేతిలో కూడా ఉంటుంది, ఈవీఎం బటన్. ఆ బటన్ నొక్కి జగన్మోహన్ ఇంటికి పంపుతాం కూడా ఈ సందర్భంగా నేను తెలుగు యువత
ఉద్యోగాలు కావాలండి.
నీ వయసు ఎంత?
నేను ఇదే లాస్ట్ అటెంప్ట్ అండి. నేను గ్రూప్ వన్ కొట్టాలనుకుంటున్నాను, నా జీవిత ఆశయం.
గ్రూప్ వన్ రాసిన అనుభవం ఉందా? గ్రూప్ వన్ రాసిన అనుభవం ఉందా?
లేదండి, ఏం లేదు, చదివాను కానీ ఎగ్జామ్స్ ఫెయిల్ అయ్యా ఇప్పుడు దాకా.
నీకేం నీ గవర్నమెంట్ నీకేం అవసరంలా?
ఒక ఉద్యోగం కావాలండి.
రా ఇప్పుడు రేట్లు చెప్తా ఇను.
చెప్పండి చెప్పండి.
గ్రూప్ వన్ టూ పోస్ట్ అమ్మకానికి పెట్టాం ఏపీపీఎస్సీ ద్వారా.
ఏమేమి ఉన్నాయండి ఉద్యోగాలు? ఓకే,
ఇది ఏపీపీఎస్సీ కాదు, వైసీపీపీఎస్సీ.
ఏం ఉద్యోగాలు ఉన్నాయి?
జాయింట్ కలెక్టర్ పోస్ట్ అయితే రెండున్నర కోట్లు మాత్రమే,
డిఎస్పి అయితే
కోటిన్నర మాత్రమే. ఇంకా ఉన్నాయి. నీకేం కావాలి? కలెక్టర్ కావాలా, జాయింట్ కలెక్టర్ కావాలా, ఫారెస్ట్ ఆఫీసర్ కావాలా, ఆర్టీఓ కావాలా, ఎంఆర్ఓ కావాలా, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ కావాలా?
నాకు డిప్యూటీ కలెక్టర్ కావాలండి.
రెండున్నర కోట్లు అయితే
నాన్నా నాన్నా ఉద్యోగాలు అమ్ముతున్నారు నాన్నా, ఉద్యోగాలు అమ్ముతున్నారు, హోల్సేల్ ధరలకే అంట ఉద్యోగాలు అమ్ముతున్నారు నాన్న. మనం
ఉద్యోగాలు బాబాయ్. మీ అబ్బాయి భవిష్యత్తు బాగుండాలంటే ఉద్యోగం కొనుక్కోవాల్సిందే. మీ అబ్బాయి ఏం కోరుకున్నాడంటే డెప్యూటీ కలెక్టర్ అడిగాడు. రెండున్నర కోట్లు అయితే మాత్రం రెడీగా ఉంది సెంట్రల్ ఇచ్చేయడమే, ఓఎంఆర్ షీట్ మార్చేస్తాం.
నాన్న ఇచ్చేసి నానా, ఇచ్చేసి నానా, ఇవాళ గ్యారంటీ జాబ్. ఇదిగో కలెక్టర్ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు అమ్ముతున్నారు అమ్మే.
కలెక్టర్ ఆఫీస్ ఇదే.
మా వాడు చదువుకోలేదని మీరు ఉద్యోగం ఇవ్వాలన్నా?
లేదు, అయిపోయింది, పోస్టింగ్ రెడీ నీ చేతిలో.
రెడీగా ఉంది నాన్న, ఇచ్చేసి.
సుట్ కేసు సెట్ చేయండి, సెట్ చేయండి. రెండున్నర కోట్లున్నాయా?
రెండున్నర కోట్లు ఉన్నాయి.
రెండున్నర కోట్లు సార్.
జాబ్ గ్యారంటీగా రావాలా
వర్తు వర్మ వర్తు. Suit case black.
నాన్న? వెళ్ళి ఇంకా అర్జెంటుగా మనకు పది పది కోట్లు వచ్చే సంబంధం సెట్ చేయకు.
అబ్బా అబ్బా అబ్బా, ఏం మంచి మాట చెప్పావు నాన్న.
అలా ఓకే,
ఆగండి, ఉద్యోగం ఇద్దాం, ఆగండి.
ఇంటికాడికి వెళ్ళి హాయిగా
వర్త్ వర్త్ వర్త్
ఇప్పుడు నేను
తీసుకుని
ఏ వర్త్ వర్మ వర్త్ వచ్చేసింది, నీకు ఉద్యోగం వచ్చేసింది.
ఏమండి? ఓకే, అబ్బా దేవుడా, తప్పకుండా.
నువ్వు జాయిన్ అయిపో, కలెక్టర్ ఆఫీస్ జాయిన్ అయిపో, లోపలే కలెక్టర్ ఆఫీస్ జాయిన్ అయిపో నువ్వు. ఏ కలెక్టర్ ఆఫీస్ కలెక్టరేట్ పైన ఇదే జాయింట్ కలెక్టర్.
ఇదేనా? నేను కలెక్టర్ అయిపోయాను. కొనేసుకున్నా ఉద్యోగం.
జాబ్ కొనుక్కున్నాను అంటే ఇంకా నేను సంపాదన మొదలు పెట్టొచ్చా? సంపాదించుకోవచ్చా? ఒక నిమిషం ఉండండి.
నమస్కారం అయ్యా. అయ్యా, మా అబ్బాయికి మా అబ్బాయి పెళ్లి కుదిరింది, మా అబ్బాయి మంచి కూతురు కోడలు వచ్చింది, నాకు మంచి ఉద్యోగం వచ్చేందుకు నాకు
అన్నా, నేను ఇల్లు నేను సంపాదన మరి నేను సంపాదించుకోవాలి ఇప్పుడు అర్జెంట్ గా. నేను ఎందుకు ఉద్యోగం కొనుక్కున్నా కాబట్టి నేను సంపాదించుకోవాలి. రియల్ రియల్టర్కి ఫోన్ చేస్తున్నా. హలో, ఆ వైజాగ్ లో రియల్ ఎస్టేట్ మీరంటగా టాప్. నా గాజువాకలో కానీ రుషికొండ పక్కన కానీ పది ఎకరాలు కావాలండి. నేనా డిప్యూటీ కలెక్టర్ ఇప్పుడే జాయిన్ అయ్యాను, ఇప్పుడు ఫుల్ గా సంపాదిస్తా, ఎందుకంటే నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్నా కదా మరి. ఓకే, మా మన రాజధానిలో ఎవరు ఉన్నారా రియల్ ఎస్టేట్ వాళ్ళు? ఆ నెంబర్ పెట్టండి. అమరావతిలో రియల్ ఎస్టేట్ మీరే అంటగా టాప్. నాకు పది ఎకరాలు కావాలండి. నేను డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం ఇప్పుడే కొనుక్కున్నాను, సంపాదించడం మొదలు పెడుతున్నా. మొదటి ఫైల్ కి వైజాగ్ లో కొంటున్నా, రెండో ఫైల్ సైన్ చేస్తే అమరావతిలో కొనుక్కుంటా. ఓకే పెట్టేయండి. కర్నూలులో కొనాలి మళ్ళా, మూడు రాజధానులు ఉన్నాయిగా, ఆడ కూడా కొందాం.
తెలిసిన ఉంటే చెప్పండి ఇక్కడ.
హలో అబ్బా, ఎవరప్పా మాట్లాడేది? రియల్ ఎస్టేట్ వ్యాపారులేనా? పది ఎకరాలు కావాలండి. ఆ కొండారెడ్డి బుర్జు వెనకైనా ముందైనా పర్వాలేదు, ఆ కాలువ పక్కన వద్దులే, ఊరికి గొప్ప కొడుతుంది. ఆ సరే ఓకే, నేను డిప్యూటీ కలెక్టర్ అంతే కొనేసుకున్న ఉద్యోగం, ఇప్పుడు నేను సంపాదించడం మొదలుపెట్టా.
సిగ్గు సిగ్గు వైకాపా ఉద్యోగాలు అమ్ముకోవటం, సిగ్గు సిగ్గు వైకాపా ఏపీపీఎస్సీ అడ్డం పెట్టుకుని ఉద్యోగాలు అమ్ముకోవటం, సిగ్గు సిగ్గు వైకాపా ఏపీపీఎస్సీ అడ్డం పెట్టుకుని ఉద్యోగాలు అమ్ముకోవటం, సిగ్గు సిగ్గు వైకాపా ప్రభుత్వం ఏపీపీఎస్సీ అడ్డం పెట్టుకుని ఉద్యోగాలు అమ్ముకోవటం, సిగ్గు సిగ్గు వైకాపా ప్రభుత్వం ఏపీపీఎస్సీ అడ్డం పెట్టుకుని ఉద్యోగాలు అమ్ముకోవటం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.